హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ఈ రోజైతే నాకు సాంబార్ చేసుకుని తినాలనిపించిందండి. సో ఎందుకో తెలియదు, సాంబార్ మీద ఇష్టం పుడుతుంది. ఎన్ని రకాలుగా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే తగ్గడం లేదు. ఒకే రకంగా కాదండి, అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేయాలి. సో అందుకే కొంచెం కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను సాంబార్లో. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే, సో నేను ఈ మధ్య లైవ్ చేశానండి. సో నేను యూట్యూబ్లోనే చూశాను, లైవ్ చేస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అని. అది నమ్మేసి పోనీలే లైవ్ చేస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారని చెప్పి లైవ్ అయితే చేశాను. నెట్వర్క్ అయితే అస్సలు లేదు, అసలు నా లైవ్లోకి రానే రాలేదు ఎవ్వరు. సో లాస్ట్కి కొంతమంది అయితే ఒక 5 మెంబర్స్ అలా యాడ్ అయ్యారు. మంచిగా పాజిటివ్గా రిప్లై ఇచ్చారండి, చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలాగా ఫస్ట్ టైం లైవ్ చేసినా కూడా చాలా చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా నాకైతే భలే నచ్చింది. సో నాకైతే అర్థమైన విషయం ఏంటంటే, సో మంచిగా సబ్స్క్రైబర్స్ ఉంటేనే మనం లైవ్ చేసినప్పుడు సబ్స్క్రైబర్స్ అందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది అండ్ వాళ్ళు కూడా వచ్చి చూస్తారు అండ్ పాజిటివ్గా మెసేజ్ చేస్తారు, చాట్ చేస్తారు అండ్ మనం కూడా మంచిగా రిప్లై ఇవ్వచ్చు అని అది నాకు అర్థమైందండి. సో లైవ్ చేశాక ఇంకొక విషయం అండో, ఈ దోమలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పట్టినా డెంగ్యూ మరియు ఫీవర్తో హాస్పిటల్లో చాలామంది అయితే అడ్మిట్ అవుతున్నారు. సో మేము ఉండే ఏరియాలో అయితే మరీ ఎక్కువగా ఉన్నాయి, ఎక్కడ పట్టినా దోమలేనండి. సో పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా చాలా జాగ్రత్తగా ఉండి ఆల్ అవుట్ అండ్ ఇలాంటివి దగ్గర ఉంచుకోండి. పిల్లలు ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండి ఓడోమస్, ఆల్ అవుట్ ఇలాంటివి దగ్గర ఉంచుకోండి, చాలా మంచిది. పిల్లలు ఉన్నప్పుడు మనమే జాగ్రత్తగా ఉండాలా. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సాంబార్ అయితే సూపర్గా వచ్చేసిందండి, చాలా చాలా బాగా వచ్చింది. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి.